Hello everyone, welcome to Thindham Ra.
కెమెరాలో ఈరోజు మనము నాన్ వెజ్ ప్రియులకు ఎంతో ఇష్టమైన చికెన్ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ పచ్చడి ఆరు నెలల పాటు నిల్వ కూడా ఉంటుంది. ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. మా వీడియోస్ మీరు మొదటిసారి చూసినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మేము పెట్టే వీడియోస్ అని మీరు వెంటనే చూడవచ్చు. అర కేజీ బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. దాంట్లో ఉప్పు వేసి రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత దీనిలో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఈ పసుపు ఉప్పు ముక్కలు బాగా పట్టేలాగా కలిపి మూత పెట్టి ఓ అరగంట బాగా నానబెట్టుకోవాలి. ఒక అరగంట కానీ గంట కానీ నానబెట్టుకోవడం వల్ల ముక్కలకి పసుపు ఉప్పు బాగా పడుతుంది. బాగా నానబెట్టిన తర్వాత స్టవ్ పైన పెట్టుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. దీంట్లో ఏమి వాటర్ వేయనవసరం లేదండి. చికెన్లో ఉన్న వాటర్ తోటి చికెన్ ముక్కలన్నీ బాగా ఉడుకుతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ ఏమీ లేకుండా ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. మసాలా పొడికి కావాల్సినవి ధనియాలు, జీలకర్ర, మెంతులు, లవంగాలు, యాలకులు, ఆవాలు, దాల్చిన చెక్క తీసుకోవాలి. వీటిని అన్నింటినీ ఒక మూకుడులో వేసి వేయించుకోవాలండి. స్టవ్ పైన ఒక మూకుడు పెట్టుకుని దానిలో ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, దాల్చిన చెక్క, అరడజన్ లవంగాలు, రెండు యాలకులు వేసి చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ మాడిపోకుండా చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ పచ్చడి చేసినప్పుడు బయట కొనే మసాలా పొడి కాకుండా మనం ఇలా చేసి పెట్టుకుంటే చాలా రుచిగా వస్తుందండి పచ్చడి. ఇలా వేయించుకున్న అన్ని ఒక ప్లేట్లో వేసి బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. మరలా అదే కడాయిలో నూనె వేసుకోవాలి. ఇక్కడ పల్లీ నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకోవాలి. ఇక్కడ అర కేజీ చికెన్కి పావు కిలో నూనె తీసుకోవాలి. ఇక్కడ అయితే నేను వేరుశనగ నూనె తీసుకున్నానండి. తర్వాత దీనిలో మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి చికెన్ ముక్కలు, ఆ చికెన్ ముక్కలు వేసి వేయించుకోవాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత చికెన్ ముక్కలు వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ ముక్కలు రెండు వైపులా చక్కగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. హైలో పెట్టుకుంటే కనుక చికెన్ ముక్కలు రంగు వస్తుంది కానీ లోన బాగా ఉడకదు. అందుకని సిమ్లో పెట్టుకుని కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కానీ వేయించుకోవాలి. చక్కగా చికెన్ ముక్కలను ఇలా వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ రంగు వచ్చే వరకు వేయించుకోవాలండి. దీనివల్ల పచ్చడి నిల్వ కూడా ఉంటుంది.
చికెన్ ముక్కలు సరిగ్గా వేగకుండా కనుక తీసివేస్తే పచ్చడి నిల్వ ఉండదండి. అందుకని ఎర్రగా వేగే వరకు ఉంచుకోవాలి. చికెన్ ముక్కలు వేయించి తీసుకున్నాం కదండి, అదే నూనెలో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. ఇక్కడ రెండు స్పూన్లు నిండుగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ మట్టికి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. పచ్చి వాసన ఉంటే కనుక పచ్చడి అంత రుచిగా ఉండదండి. మంచి రంగు వచ్చే వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ కదుపుకుంటూ వేయించుకోవాలండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ బాగా వేగిన తర్వాత ఒక గుప్పడి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకును కడిగి బాగా ఆరబెట్టుకోవాలండి. తడి అస్సలు ఉండకూడదు. తడి ఉంటే కనుక పచ్చడి పాడైపోతుంది. ఈ కరివేపాకు అల్లం వెల్లిపాయ పేస్ట్ కదుపుకుంటూ వేయించుకోవాలి. మనం వేయించి తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ ముక్కలను కూడా వేసి వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. మనం మిక్సీ పట్టి ఉంచుకున్న మసాలా పొడి కూడా వేసుకోవాలండి. ఈ మసాలా పొడిని కూడా రెండు నిమిషాలు బాగా వేయించుకోవాలి. ఇక్కడ మనం అర కేజీ చికెన్ తీసుకున్నాం కదా, ఈ అర కేజీ చికెన్కి ఒక కప్పు కారం సరిపోతుందండి. ఇక్కడ పచ్చడి కారం వేసుకుంటున్నాను ఒక కప్పు. ఈ కప్పుతో వేసుకుంటే అర కేజీ చికెన్కి కరెక్ట్గా సరిపోయిందండి మాకైతే. ఓ పావు కప్పు సాల్ట్ వేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు కారము ఈ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఉప్పు వేసుకున్నప్పుడు ఎప్పుడు కొంచెం తక్కువే వేసుకోవాలండి. పచ్చడి కలుపుకున్న తర్వాత సాల్ట్ చూసుకుని మరి కొంచెం కలుపుకోవచ్చు. ఎక్కువ అయితే తీయలేం కదండి, తక్కువ అయితే కనుక కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. ఈ నూనెలో ఈ ముక్కలన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం అర కేజీ చికెన్ తీసుకున్నాం కాబట్టి మూడు నిమ్మకాయలు సరిపోతాయి. చిన్న నిమ్మకాయలు అయితే కనుక నాలుగు వేసుకోవాలి. ఈ పచ్చడిని బాగా చల్లారనివ్వాలండి. ఈ చల్లారిన తర్వాత మనం తీసుకున్న మూడు నిమ్మకాయలని రసం తీసి పక్కన పెట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు అయితే నిమ్మరసం వేయకూడదండి. వేడిగా ఉన్నప్పుడు నిమ్మరసం వేస్తే కొంచెం చేదు వస్తుంది. మనం నిమ్మరసం తీసి పెట్టుకున్నాం. ఈ నిమ్మరసమును పచ్చడిలో వేసి కలుపుకోవాలండి. ఇది చాలా బాగుంటుందండి పచ్చడి. నాన్ వెజ్ ప్రియులు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఈ రైస్లో అయితే చాలా బాగుంటుందండి. అలాగే టిఫిన్స్లో కూడా తినవచ్చు. పిల్లలు అయితే ఉట్టు ముక్కలు నోటితో తినేస్తారండి, అంత రుచిగా ఉంటుందండి ఈ పచ్చడి.
ఈ టిప్స్తో కనుక ఈ పచ్చడి తయారు చేస్తే ఆరు నెలల పాటు నిల్వ కూడా ఉంటుంది.
ఈ పచ్చడి అంతా బాగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలు తీసుకుని స్టోర్ చేసుకోవాలండి. ఈ పచ్చడి మనం ఎంత వాడుకుంటామో అంతే ఒక గిన్నెలో తీసుకుని మిగిలిన పచ్చడిని సీసాలు వేసి స్టోర్ చేసుకోవాలి. దీనివల్ల పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఈ చికెన్ పచ్చడి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. ఈ చికెన్ పచ్చడి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోస్ని తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.